హాయ్ అందరికీ నమస్తే, welcome back to Kavitha AtoZ. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా అండి, మీరు కూడా బాగుండాలి. ఈరోజు అయితే మామిడి తాండ్ర చేద్దామని ట్రై చేస్తున్నా అండి. ముందుగా అయితే మామిడికాయలు కట్ చేసుకోవాలి. మనం పైన ఉన్న తొక్క మొత్తం తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను తీసుకున్న మామిడికాయ అయితే మొత్తం జ్యూస్ జ్యూస్ లాగా ఉందండి. దాన్ని అయితే పిండుతున్నాను, ఇట్లా వస్తలేదు, కోయడానికి కూడా వస్తలేదు. మొత్తం ఇట్లా చేతితో ఇట్లా అంటేనే మొత్తం జ్యూస్ లాగా అయిపోయింది. దాన్ని మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. అందులో ఒక 1 స్పూన్ అయితే చక్కెర తీసుకుంటున్నా, కొంచెం మంచిగా ఉండడం కోసం అయితే చక్కెర తీసుకుంటున్నా. ముందుగా అయితే దాన్ని మిక్సీ చేసుకున్నాక ప్లేట్ని తీసుకోవాలండి. ప్లేట్లో కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి చేతితోని. స్ప్రెడ్ చేసుకున్నాక ఈ మిక్సీ పట్టుకున్న జ్యూస్ని అయితే దానిలో వేసుకోవాలి. వేసుకొని మంచిగా ప్లేట్గా మొత్తం ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్నాం కదా, మొత్తం వేసుకొని అది కూడా స్ప్రెడ్ మనం ఉడికించకుండానే తాండ్ర అయితే సూపర్గా అంటే సూపర్గా రెడీ అయిపోతుందండి. ఈజీగా, ఈజీ మెథడ్, చాలా సింపుల్గా అయిపోతుంది. మనకి ఎక్కువ పని కూడా ఉండదు, చాలా సులువుగా చేసుకోవచ్చు. మొత్తం ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని 2 డేస్ ఎండలో ఉంచుకోవాలండి, అంతే చాలు. మనకు తాండ్ర అయితే చాలా బాగా వస్తుంది. ఎండలో 2 డేస్ ఉంచితే సరిపోతుందండి. మంచిగా ఎండలో ఉంచాలి. దీనిపైన లేయర్స్ కూడా వేసుకోవచ్చు, కానీ మనం ఒక 1 లేయరే వేసానండి. ఇది 2 డేస్ ఎండలో ఉంచుతున్నానండి. ఎండలో ఉంచి తీసాక అయితే మనకు తాండ్ర ఇలా రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. దానిని షాక్ పట్టుకొని సైడ్లకు మంచిగా ఇట్లా అండి, ఆ లేయర్ను ఇట్లా అంటే వచ్చేసి, ఎందుకంటే కింద మనము ఆయిల్ స్ప్రెడ్ చేసాం కదా, దాన్ని ఇప్పుడు కొంచెం ఇట్లా అని తీసేస్తే అండి ఎంత బాగా వచ్చిందో తాండ్ర. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, దాన్ని ఇట్లా ఫోల్డ్ లాగా చేస్తున్నా అండి. కట్ చేసి ఫోల్డ్ లాగా చేసి తిన్నామంటే అది స్టోర్ కూడా చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో, చాలా రోజులు ఉంటాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మా ఛానల్ అయితే కొట్టండి. Bye friends.